హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మరి పవన్ కళ్యాణ్ గారిని అంటే మీరు ఈ రకంగా ఆదర్శంగా తీసుకున్నారు, ఆయన మీరు ఒకటేనా?
అలాగే ఎందుకు అవుతారు సార్? ప్రతి ఒక్క టీంకి, ప్రతి ఒక్క దళానికి, ప్రతి ఒక్క యుద్ధానికి ఒక యోధుడు ఉంటాడు.
ఆయన మీద కేసులు లేవండి, రాజకీయంగా పెట్టిన కేసులే.
యో సార్ యోధుడు యోధుడు మా మీద లేవు కదా.
మీ మీద మీ మీద బెదిరింపు కేసులు ఉన్నాయి, గన్నుతో వాళ్ళు ఏమైనా బెదిరించారని కేసులు ఉన్నాయి.
నా నా మీద నా మీకు విషయం చెప్తే ఎవరైనా నా మీద ఒక పెట్టి కేసు, ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందరూ ఒకే, ముక్కా సీని కూడా ఒక ఎత్తు, ముక్కా సీని మీద పుకారు లేదు, ఒక్క పెట్టి కేసు. ఎందుకు ఆధార్ కార్డు కూడా తెలుస్తుంది కదా, ఒక్క పెట్టి కేసు ఇప్పుడు కొంచెం లేదు. ఒక డ్రంక్ ఏదైనా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఒక ఓవర్ ఓవర్ డ్రైవ్ సిగ్నల్ దాటి కేసు కూడా లేనప్పటికీ నా మీద కేసులు ఏమంటారు? ఎవడో పుకారు చెప్తారు ముక్కా సీను మర్డర్ చేసిన చేసినట్టు ఏదో కేసులు ఉండాలి కదా. ఈ రోజు రాజకీయ నాయకుల్లో, ఈ రోజు నాలా తిరిగే వాళ్ళు చాలా మంది డాన్లు, రౌడీలు, గూండాలు అని చెప్పుకుంటారు. అందరూ కేసులు ఉండి రకరకాల క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఎదవలంతా కూడా ముక్కా సీను ఇంత పెట్టి కేసు, ఇంత పెట్టి కేసు. ఇప్పుడు ఆన్ ఇక్కడే కూర్చుంటా, మీకు దమ్ముంటే ల్యాప్టాప్ తీసి కొట్టండి ఆధార్ కార్డు మీద క్రైమ్ రిపోర్ట్ వస్తుంది కదా. అలా పిచ్చి మాటలు ఆడ అలాంటి పిచ్చి మాటలు ఆడకండి సార్.
మీరు మీరు రౌడీ గూండా కాదు అయితే.
మీరు జనాలకి మంచి త్రోవ తీసుకెళ్ళండి. మీ మీద కేసులు ఉన్నాయంటే ఉంటాయంటే ఉంటే చెక్ చేసి చూపించాలా. నిజాయితీ పరుడు ముక్కా శ్రీనివాసు పేదలకు అన్నం పెట్టేవాడు. నాలాంటి వాడు జోలికి రారు, కేసులు కూడా. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఒక మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తి ప్రజాసేవ చేస్తాడు, ఆడపిల్లకి అండగా ఉంటాడు అని చెప్పి ఆ పోలీసులు కూడా మంచి గౌరవిస్తారు. ఎందుకంటే నేను చిన్నప్పుడే పోలీసు అవుదా అనుకున్నాను. నేను ఎన్నో చేశాను, నాకు చదువు సహకరించగా నా నా వ్యవసాయం చేసిన నాకు దాటి మా ఊరు నదులు దాటి వెళ్ళలేక చదువుకోలేకపోయాను. చదువుకోలేక ఇలా బిజినెస్లోకి వచ్చాను. అంతే, మీరు నోటుకు వచ్చిందో చూసి ఎవడో బయట మీరు అనేయకూడదు. మీరు వాస్తవంగా ఒక ల్యాప్టాప్ ఒక లాయర్ను తీసుకొని చెక్ చేసుకుని మీరు కేసులో చూసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి గుణభావాలు ఉన్నాయి, మాకు అలా ఉన్నాయి. ఎప్పుడైనా పెడితే ఇంకా ఫ్యూచర్లో పెడతారేమో తప్ప ఇప్పటికైతే ముక్కా శ్రీనివాసు తెల్లని పేపరు, నిజాయితీగా బతుకుతున్నా.
మచ్చ కూడా లేదు.
అచ్చే బలిన పెట్టి కేసు లేదంటే మళ్ళీ మర్డర్ కేసు గిట్టర్ కేసు అంటారండి. పెట్టి కేసు లేదు నా మీద, చెక్ చేసుకోండి. ఇప్పుడు తెలుస్తా ముక్కా శ్రీనివాసు నీతేంటో. అలాంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారు వెనకాతలు ఉన్నాం. తాడో పేడో తేల్చేస్తాం, తల దించుకొనివ్వం. నిజాయితీ పడి రాష్ట్రానికి కావాలా, ఇప్పుడు కావాలా. రాష్ట్ర రాజకీయాలు కాదు, దేశ రాజకీయాలు కూడా పవన్ కళ్యాణ్ గారు చుట్టూ తిరుగుతున్నాయి. అంత మహోన్నతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, ఒక గొప్ప వ్యక్తి. ఆయన మాట చెప్తే మాకు ఒళ్ళు పులకరిస్తుంది.
మరి అలాంటి పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉంటాయో నేను ఈ అధికారంలోకి వచ్చినాక ఒకవేళ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే చూపిస్తా అన్నాడు. ఒక మాట వినండి,
శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా
తప్పే ఉంది.
శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి అనేది చూపిస్తా అన్నాడు. ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు, డిప్యూటీ సీఎం అయ్యారు.
అవును.
మరి ఏంటి రాష్ట్రంలో దాడులు ఏంటండి?
ఎన్ని రోజులు అయిందండి?
నలభై రోజుల్లో ఎన్ని దాడులు చేశారు మీరు?
ఎవరు ఇవన్నీ మా దాళ్ళు? అవి వైఎస్ఆర్సీపీ కుట్రదాళ్ళు అండి.
ఎవరు దాడులు అంటే నలభై మంది మీద దాడులు ఇవన్నీ నలభై రోజుల్లో.
మా పవన్ కళ్యాణ్ గారు డే వన్ ఏనండి, ఆయన ఛార్జ్ తీసుకునే వెంటనే ఒక మాట అన్నారు మీటింగ్లో, మన కక్ష సాధింపు సరి ఉండకూడదు, శత్రువులు అలాగే మనం ప్రయత్నించి వేరే వాళ్ళ మీదకి వెళ్ళి కక్ష సాధింపు చేస్తే పార్టీలో నాన్న మా నాన్న సరే అవసరం బయటికి గెంటి మిమ్మల్ని వదులుకుంటాం తప్ప మీరు ఆ ఇతర పార్టీల మీద కానీ కక్ష దాడులు చేస్తూ ఊరుకోను అని క్లియర్గా చెప్పిన వ్యక్తి ఏ రాజకీయ చెప్పాడా?
అవునండి. ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? ఏం చెప్పండి, జగన్మోహన్ రెడ్డి చెప్పాడా?
ఇప్పుడు శాంతి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలను కాపాడుతా అన్న వ్యక్తి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండి రాష్ట్రంలో ఇన్ని అరాచకాలు, ఇన్ని దాడులు, ఇన్ని మర్డర్స్ జరుగుతున్నప్పుడు ఇలా చేయకూడదు, అది ఎవరైనా సరే అని చెప్పి ఖండించాలి కదా.
ఇమీడియట్లీ యాక్షన్కి రెడీ అవుతున్నారు, ఇమీడియట్లీ యాక్షన్ రెడీ అవుతున్నారు. తప్పు చేస్తున్న ఎవరున్నో నడి రోడ్డు మీద తాడు తీసి చట్టాలు తెస్తున్నారు. ఇప్పుడు మామూలుగా ఉండదు. హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్పారు? ఎక్కడ నలుగురు ముగ్గురు గంజాయి కూరలు కానీ ఎక్కడ ఉంటే ఇమీడియట్లీ తీసి పోలీసులు ఫుల్ రైట్స్ ఇచ్చారు. ఏదైనా జరుగుతున్నాయి. ఇంకా కూడా మాలుమూరు పేటలు కావాలని వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు ఏదో కక్షలు గొడవలు సృష్టించి ఏదో అద్భుతం చేసేద్దాం అని చెప్పి పదవీకాంక్ష, పోయాను ఓడిపోయిన బాధతో మెంటల్ అయిపోయి ఏం చేయాలి కావాలని గొడవలు ఎక్కడి నుంచో ఫోన్లు చేసినారు, దండుకు చావంటారా, ఏదో రాష్ట్రంలో ఏదో అల్లకల్లోలం సృష్టించేలా, టీడీపీ మీద బురద చేయాలి, కూటమి మీద బురద చేయాలా, అటువంటి జరుగుతుంది తప్ప ఎక్కడ అన్యాయం ఏం జరగట్లేదండి. మీరు అన్నారు చిన్న చిన్న మైన వాళ్ళు వదలం, ఆడపిల్ల జోలికి వస్తే ఏ నా కొడుకుని కూడా వదలం, తాడ తీసేస్తారు, అయితే ఎన్కౌంటర్ చేయించే చట్టాలు తెప్పిస్తున్నాం త్వరలో. భయపడాలా? ఒక ఆడపిల్లకి పైకి ఇలా కన్నీళ్ళు ఉచ్చ పడిపోలే, ఒక నా కొడుకు గోయించేస్తాం.
మాటలు చాలా మంది చెప్తారండి, మాటలు చాలా మంది చెప్తున్నారు, ప్రతి రాజకీయ నాయకుడు చెప్పే మాటలే.
భలే చెప్తున్నారు. ఎవడన్నాడు ఎవడన్నాడు ఈ ఈ రోజు ఆడపిల్ల జోలికి రాకుండా ఉంటున్నారంటే కారణం పవన్ కళ్యాణ్ గారు. ఒక నాయకుడు డిప్యూటీ సీఎం పోస్ట్ డేంజరస్ అని చెప్పి భయపడి పక్క రాష్ట్రాలు పారిపోయారు. ఇక్కడ నా గోండా నా కొడుకులు, ఈ డెకేటాలు, ఈ రౌడీ షీటర్లు అందా చూపించండి. ఇక్కడ ఎక్కడో మారుమూల కడప సైడ్ ఇక్కడ రాయలసీమ కలిసి చిత్రాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ఉత్తరాంధ్ర లాంటివి జరగవు. ఉత్తరాంధ్ర ఎక్కడ జరిగిందా? గోదావరి జిల్లాలో ఎక్కడ జరిగిందా? ప్రశాంతత సాయం చేసే వ్యక్తులు అందరూ జనసేనలో ఉన్నారు. ప్రతి ఒక్కడు ఒక నాయకుడే, ప్రతి సైనికుడు ఒక నాయకుడే. ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు ఎంతో ఉపయోగం, సామాన్య జన సైనికుడు కూడా ఒక నాయకుడే. ఇప్పుడు గెలిచిన లేడీ ఎమ్మెల్యే ఒక ఒక మహిళ, మా మా వీర మహిళ కూడా ఒక ఎమ్మెల్యేతో సమానం. అలా పోరాడతారు. ఆకలి అంటే అన్నం పెడతారు. ఆ వీధిలోకి వెళ్తే వీధిలో ప్రాబ్లం ఉంటే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటారు. మేము ఉన్నాం, మా సాయం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు అంటే బిజీ కూడా అలా అలా వెళ్ళే తత్వంలో జనసేనలో ఉన్నారు. అంతే తప్ప ఇక్కడ అవి జరిగిపోతుంది, ఈ జరిగిపోతుంది మీకు తెలియదు సార్.